జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి డంపింగ్ యార్డును తీసివేయాలని ఇందిరా పార్క్ వద్ద గల ధర్నా చౌక్ లో నిరసన తెలుపుతున్నారు జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రజానికం. హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద గల ధర్నా చౌక్ లో జవహర్ నగర్ డంపింగ్ యార్డును ఎత్తివేయాలని, శాశ్వతంగా తీసివేయాలని కోరుతూ ప్రజా ప్రతినిధులు, స్థానిక ప్రజలు, బాధితులు అందరూ కలిసి ఏకకంఠంతో నిరసన వ్యక్తం చేస్తున్నారు. నిరసన దీక్షను చేపట్టారు. వెంటనే డంపింగ్ యార్డును ఎత్తివేయాలని కోరుతున్నారు. డంపింగ్ యార్డుతో గత కొన్ని సంవత్సరాలుగా నానా అవస్థలను పడుతున్నాం. ఇక్కడ భూమి, నీరు, వాయు కలుష్యమైపోయి మా యొక్క ఆరోగ్యాలు అనారోగ్యాల పాలవుతున్నాయి. ఈ యొక్క అనారోగ్యాలకు కారణం డంపింగ్ యార్డ్ అంటూ ఆ డంపింగ్ యార్డును వెంటనే తీసివేయాలని కోరుతున్నారు ప్రజాప్రతినిధులు, స్థానికులు, బాధితులు. ప్రతిసారి ఎన్నికలు వచ్చిన సమయంలో డంపింగ్ యార్డును తీసివేస్తామని మాటలిచ్చే నాయకులు ఎక్కడ ఉన్నారు? డంపింగ్ యార్డును ఎప్పుడు తీసివేస్తారు అంటూ ప్రశ్నించారు. డంపింగ్ యార్డుకు వస్తున్నటువంటి చెత్త లారీల నుండి వస్తున్నటువంటి దుర్వాసనను భరించలేకపోతున్నామన్నారు. సాయంత్రం ఆరైందంటే చాలు డంపింగ్ యార్డు నుండి వచ్చే దుర్వాసన భరించలేక ఆ యొక్క వర్షపాతంలో కురుస్తున్నటువంటి ఆ డంపింగ్ యార్డు నుండి వచ్చేటువంటి వ్యర్థాలతో గాలిని పీల్చుకుంటూ అనారోగ్యాల పాలవుతున్నాం. మా జీవితాలు నాశనమవుతున్నాయి. ఎక్కడికైనా వెళ్ళి పని చేసుకొని బ్రతుకుతామన్నా మా బ్రతుకులకు సొంత ఇల్లులు లేక ఇక్కడే నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నాం. చిన్న చితక పనులు చేసుకుంటూ బ్రతికే పేదలంతా ఈ యొక్క జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో డంపింగ్ యార్డుకు చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలన్నీ ఈ డంపింగ్ యార్డు పెనుభూతం వల్ల నానా అవస్థలు పడుతున్నాయి. ఇక్కడ ఎన్నోసార్లు ధర్నాలు చేశాం. అప్పటికప్పుడు నామమాత్రపు హామీలు ఇస్తూ చర్యలు చేపడతామని చెప్పి మభ్యపెట్టారు. ఇక సహించేది లేదు అంటూ ఇందిరా పార్క్ వద్ద గల ధర్నా చౌక్లో నిరసన దీక్షను చేపట్టారు స్థానిక ప్రజలు. డంపింగ్ యార్డును ఎత్తివేయాలని నినాదించారు.
ఈరోజు మనం అందరం మరి నగరం నడిబొడ్డున జేఏసీ గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ నిరసన దీక్షకి వచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. మరి దమ్మాయిగూడ, తిమ్మాయిపల్లి, బండ్లగూడ, అద్రాస్పల్లి ఏవైతే ఉన్నాయో మరి నష్టపోయిన ప్రాంతాలు అందరికీ తెలిసినాయే. మనం ఇంత పెద్ద దీక్ష పెట్టుకొని కూడా మనం గతంలో ఏం చేసినామన్నది ప్రతి ఒక్కరు బాగా వివరించినారు. మరి ఇక నుంచి అయినా ఈ ఏం చేసినామన్నది కాకుండా రాబోయే కాలానికి ఏం చేస్తున్నాం అన్నది ప్రణాళిక సిద్ధం చేసుకొని మరి ఈ నిరసన ద్వారా అయితే ఏమి జరగదు. ఖచ్చితంగా రామ్కీని ముట్టడిస్తే గాని మనకి బాధలేమి తొలగిపోవు, మీ అందరికీ తెలుసు. ఒక మనం అనుకుంటున్నాం గాలిలోనే మనం పీల్చే గాలి విషంగా మారి మనలో ఈ అనారోగ్యం పాలవుతున్నామని అనుకుంటున్నాము. కానీ ప్రతి ఒక్కటి కింద భూగర్భ జలాలు కూడా ఖరాబ్ అయిపోయినాయి, అక్కడ నివసించడం లేదు. నేను ప్రభుత్వానికి ఒకటే తెలియజేస్తున్నా, దమ్మాయిగూడ నుంచి మమ్మల్ని కూడా బయటికి వెళ్ళగొట్టండి. మొత్తం దమ్మాయిగూడ ఏవైతే ఉన్నాయో అక్కడ చుట్టుపక్కల గ్రామాలన్నీ అవి కూడా తీసుకోండి. మాకు ఎక్కడైనా సిటీలు ఇట్లనే బతికేటట్టు మంచి ప్లేసెస్ ఇవ్వండి, మరి మేము అటు వెళ్ళిపోతాం. ఈ బాధలన్నీ ఎందుకు? మొత్తం డంపింగ్ యార్డ్ తీసేస్తారా అంటే తీయరు, తరలిస్తారా అంటే అది జరగట్లేదు. ఈ వేదిక ద్వారా ఈ రోజు ఇంతమంది వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మేమందరం ఒకటే కోరుకుంటున్నాం. సామాన్యులు ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా మిడిల్ క్లాస్ వాళ్ళు ఉన్నారు, కానీ ఇంతకన్నా నష్టపోయిన వాళ్ళు జవహర్ నగర్ ఆర్జీకేలో ఉంటారు. ఏంటంటే వాళ్ళు ఒక రోజు బయట పోయి కష్టపడితే గానీ వాళ్ళకి తిండి దొరకదు, అట్లాంటి నివసించే వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళకి ఇన్ని రోగాలు వస్తున్నా మేమే ఒక్క ఈసారి మొన్న చికెన్ గున్యా డెంగ్యూ వస్తేనే ఒక్కసారి టెస్ట్ చేసుకోనీకే ఒక ఐదారు వేలు అవుతుంది. మామూలుగా వాళ్ళు సంపాదించేది ఎంత, వాళ్ళు తినేది ఎంత, వాళ్ళు ఇట్లా టెస్ట్లకే పెట్టుకొని పోతారా? మరి వాళ్ళ ఆరోగ్యం ఎట్లా చూసుకుంటారు? మరి దీనికి ముఖ్యంగా ఇప్పటికిప్పుడు ప్రభుత్వం మాకు చేయవలసిన కార్యక్రమం ఏంటి అంటే, ఒకటి మాకు ఉచిత వైద్య సేవ అందించాలా. ఎవరైతే బాధితులు ఉన్నారో, అంటే మొత్తానికి అసలు ఏమీ లేకుండా హాస్పిటల్ ఖర్చులకు కూడా పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళందరికీ కూడా మంచి ఆరోగ్యమైన మరి మంచి ఫెసిలిటీస్ తోని కూడిన ఒక హాస్పిటల్ ఇవ్వాలి. అదే విధంగా ఫ్రీ వాటర్ వద్దు అని ఇంతకు ముందు అన్నారు. ఫ్రీ వాటర్ ఎందుకు వద్దు? ఇక ఇంత మంచిగా క్లైమేట్ అంటే ఇంత మంచి వాతావరణం ఉన్న వీళ్ళకే ఫ్రీ వాటర్ ఇస్తున్నారు జిహెచ్ఎంసీలా, మనకి ఫ్రీ వాటర్ ఎందుకు వద్దు? నేను ఈ రోజు ఎవరు వస్తారో రండి, అక్కడ తీసుకుపోతా, బోర్ వేసి చూపిస్తా, ట్యాప్ తిప్పి చూపిస్తా, అక్కడ ఉన్న పొల్యూట పొల్యూషన్ ఎంత ఉంది, అవి కానీ నీళ్ళు తాగుతారా, స్నానాలు చేస్తారా, బట్టలు వాష్ చేసుకుంటారా, ఏ దేనికి ఉపయోగపడతాయి? మరి వీళ్ళిచ్చే హెచ్ఎండబ్ల్యూఎస్ వాటర్ కి బిల్లులు కట్టుకోవడానికి ఇప్పుడు ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు, జవహర్ నగర్ నుంచి వచ్చిన వాళ్ళు, వాళ్ళు ఎట్లా కడతారు? మనమంటే మిడిల్ క్లాస్ వాళ్ళు ఉన్నారు, చాలా అన్ని ఫెసిలిటీస్ వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు కట్టుకుంటున్నారు. మరి వీళ్ళ సంగతి ఏంటి? అందరి గురించి ఆలోచించాల్సిన ప్రోగ్రామ్ కాబట్టి ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేటట్టు మరి మీరు జేఏసీ ద్వారా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకోవాలా. ఈ రోజు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ వచ్చినారు, సగం మంది ఉన్నారో ఉన్నారో వెళ్ళిపోయినారు. అట్లా కాకుండా మీ ప్రణాళికలో మీరు ఎంతమందిని టీమ్స్ చేయండి.
ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క టీమ్స్ చేసి బ్యాచ్ల వైజ్ గా తీసుకురండి. లేకపోతే ఎందుకంటే వచ్చిన వాళ్ళు రెండు గంటలు మూడు గంటలు కూర్చుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. అట్లా కాకుండా దీనికి సొల్యూషన్ వచ్చే వరకు మనం రామ్కీని ముట్టడిద్దాం అన్నారు. ఖచ్చితంగా వెహికల్స్ ఆపాలా, నలుమూలల నుంచి డంపింగ్ యార్డ్కి వచ్చే వెహికల్స్ అన్ని ఆపాలా. ఆ చెత్త ఆపితే గానీ మనకి ఏ సమస్య రాదు. లేకపోతే మనం ఇట్లనే ఉంటాం, ఇట్లా మాట్లాడుకోవాలా వెళ్ళిపోవాలా. నిజంగా శ్రీహరి బాబాయ్ చెప్పినట్టు ఎప్పటి నుంచో ఇట్లా ధర్నాలు ఇట్లాంటి నిరసన వ్యక్తం చేస్తున్నాము. ఈ మాటల వరకు ఇక్కడ వరకే ఉంది. నిజానికి చెప్పాలంటే సోషల్ మీడియాలో వాట్సాప్లలో టెక్స్ట్ చేసే వ్యక్తులు కూడా ఇక్కడ లేరు. మీరేం చేస్తున్నారు అని నన్ను ప్రశ్నించే వాళ్ళు కూడా ఇక్కడ లేరు. నేను ఒకటే అంటున్నా, సండే ఒకరోజు ఫండే కాదు, సండే ఒకరోజు ఇప్పటి నుంచి దమ్మాయి కూడా అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక నిరసన అని డంపింగ్ యార్డ్ ట్యాగ్ లైన్ తోని మనం ముందుకెళ్ళి వాళ్ళని ముట్టడి చేయడం బాధ్యత మన మీద ఉందని మరి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క లీడర్ కి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఈ సమస్య ఏ పార్టీకి సంబంధించింది కాదు, అందరం ఏకమై, ఎందుకంటే మేము కూడా సఫరర్సే, ఒక సిటిజన్ లాగా నేను కూడా అక్కడ బాధితురాలనే. రేపు ఈ ఇట్లాంటి నిరసనలు లేకపోతే రేపు మన పిల్లల భవిష్యత్తు కూడా మంచిగా ఉండదు. మరి వచ్చినందుకు కూడా నేను ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదే విధంగా మరి జేఏసీలో ఉన్నది కాంగ్రెస్ వాళ్ళైనా వాళ్ళు ఈరోజు ముందుకు వచ్చి ఇంత పెద్ద ఉద్యమాన్ని తీసుకొచ్చినందుకు నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇదే ఐకమత్యంతోనే ఇంకా రానున్న, అంటే ఇదొక ఫస్ట్ స్టెప్, ఇంకా ఇట్లాంటి పెద్ద పెద్ద అడుగులు వేస్తే గాని మనం మనకు న్యాయం జరగదని నేను ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. అదే విధంగా ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఇంకా పెద్ద సంఖ్య సంఖ్య కావాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
Dumping యార్డ్లో అక్కడ నలభై గ్రామాలకు లీచర్ నీరు పోతుంది, తాగడానికి నీళ్లు లేదు, వ్యవసాయం చేసుకుంటే ఇది లేదు. దాని తర్వాత చెరువులన్నీ చేపలు చచ్చిపోతున్నాయి. కాబట్టి మా యొక్క ధర్నా ముఖ్య ఉద్దేశం రంగనాథ్ గారు రామ్కి మీద క్రిమినల్ చర్య తీసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాము. డంపింగ్ యార్డ్ ఇక్కడి నుంచి తరలించాలా? డంపింగ్ యార్డ్ డంపింగ్ యార్డ్ తరలించాలి, డంపింగ్ యార్డ్ తరలించాలి. రామ్కి రామ్కి రామ్కి.
అక్టోబర్ ఆరో తారీఖున డంపాయన చౌరస్తాలో ఎస్బీఐ బ్యాంక్ ముంగట అందరి సమక్షంలో జేఏసీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆనాడు అందరికీ పార్టీలకు అతీతంగా పెట్టాలని చెప్పేసి మా శంకర్ నారాయణ గారి కన్వీనర్గా ఆ రోజే సర్నమ్మను, మన రాజ్యలక్ష్మిని, సమ్మిరెడ్డి గారిని, మన విధంగా మన పద్మాచారి గారిని, సంజీవ్ రెడ్డి గారిని, ఇట్లా అందరినీ యువక మీరు పార్టీలకు అతీతంగా ఉండాలని చెప్పి పెట్టి రెండు వేల ఇరవైలో ఎన్జిటీలో కేసు వేయడం జరిగింది. ఆ రకంగా పోరాటం చేసుకుంటూ వస్తున్నాం. రెండు వేల పద్దె పద్దెనిమిది ముందు కూడా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రామ్కి చిన్న కంపెనీ దమ్మాడలో ఈరోజు విఆర్ఆర్ ఎన్క్లేవ్ విఆర్ఆర్ ఎన్క్లేవ్ నుండి సంస్థ దగ్గర చిన్న కంపెనీ పెట్టి శవాలు కాస్తుండే. శవాలు కాస్తుంటే పట్టుకు విడుపు లేకుండా పోరాటం చేసి దమ్మాడ ఊరు మొత్తం ఏకమై ఆ రోజు ఆ కంపెనీ అక్కడి నుంచి లేవడం లేవడం జరిగింది. తర్వాత లారీలు రెండు వేల రెండులో దమ్మాడ ఊరు మీద లారీలు పోతుంటే లారీలకు అడ్డం పండుకొని ఆనాటువంటి పాలక వర్గం దమ్మాడ ఊరు గ్రామస్తులందరూ పార్టీలకు అతీతంగా పోరాడి దమ్మాడ ఊరు మీద లారీలు వెళ్ళొద్దని చెప్పేసి పోరాటం చేస్తే దమ్మాడ ఊరికి పోలే. అప్పుడు హ్యామేజ్ కూడా బండ్లే కూడా వారు అదే జవహర్ లాల్ కూడా రానియలేరు. అది దమ్మ బండ్ల వాళ్ళు మనం అయితే ఇంకా ఇరవై వేలు ముప్పై వేలు మొత్తం. కానీ వారు ఎల్లకాలం బతికేటోళ్ళకే లేదంటే మనం ఏం చేయాలి? చైతన్యం చేయాలి. ప్రతి ఖాళీ మీటింగ్ కొట్టాలి. పద్మాచారి సార్ ప్రతి ఖాళీ మీటింగ్ కొట్టండి, ప్రతి ఖాళీని చైతన్యం చేయండి. తీసుకొచ్చి దమ్మాడ చౌరస్తా దిగ్బంధం చేద్దాం, నాగారం గారు దిగ్బంధం చేద్దాం, బండ్ల దిగ్బంధం చేద్దాం. అప్పుడే మన ఫలితం మీద. కానీ అప్పటిదాకా ఎవ్వరు మన దగ్గర రారు. లారీలు చెత్తను ఆపేస్తూనే వస్తారు, అప్పటిదాకా ఎవరు రారు.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక M L N convention hall. Booking కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.